ఇప్పుడున్న అంటే మహిళలకు అనునిత్యం మేము రిజర్వేషన్ ఇస్తున్నాం, రిజర్వేషన్లు కల్పిస్తున్నాం, పర్సంటేజ్ ఇస్తున్నాం అని అదంతా జరుగుతుందంటారు?
నేను ఒక మహిళనండి. నాలాంటి మహిళలు ఎంతోమంది టీవీల ముందు కూర్చుంటారు. కూర్చొని మహిళలకి ఇది చేస్తుర్రంట, అది చేస్తుర్రంట అంటే పొంగిపోతాం. మేము అంతా ఆడబిడ్డలం అందరము, అయ్యో మాకు ఇది చేస్తారంట, అది చేస్తారంట, చట్టసభలలో 33% రిజర్వేషన్లు అంట. ఎక్కడండి, ఎక్కడ ఉంది మాకు ఆ గౌరవం? ఎక్కడ ఉంది? ఓ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వమంటే మస్తుగా ఇస్తారు. ప్రజాప్రతినిధుల మీద మహిళలు అనంగానే ఎక్కడ లేని ఉపన్యాసాలు ఒక చాట భారతంలాగా వివరిస్తుంటారు. మేము ఇట్లా చేస్తాము, అట్లా చేస్తాము, మహిళలకు ఇచ్చే గౌరవము అది అంటారు. మహిళలను గౌరవం కాదు కదా, కనీసము వాళ్ళను మాట్లాడడానికి కూడా ముందుకు రారండి. మాట్లాడితే వీళ్ళు ఎక్కడ వెనకబడతారో అని చెప్పేసి మమ్మల్ని ముందుకు నడవనియరు.
అంటే ఎవరు చేస్తున్నారు అంటారు అట్లా?
బీజేపీ ప్రభుత్వమేనండి. ఎవరు చేస్తున్నారు అని మనము ఎందుకనంటే ఎంపీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ప్రత్యర్థి పార్టీ లాగా కనిపిస్తుంది అన్నట్టు.
ఎందుకని? ఎందుకని? ఎందుకని?
ఈ పార్టీని ఎట్లా అణచివేయాలి అని చెప్పి కూతుర్ని అడ్డు పెట్టుకొని తండ్రి మీద చేస్తున్న కుట్ర ఇది.
ఓకే.
అయినా మా కేసీఆర్ గారు చలించకుండా ప్రజల కోసమే ఉంటానని చెప్పి ఎంపీ ఎలక్షన్స్ లో మా పార్టీని నేను నిరూపించుకుంటాను, మా పార్టీ ఇంకా ప్రజలలోనే ఉంది. ఇప్పుడు గత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అని ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. వచ్చి 100 రోజులు అయిందండి, కరెంటు లేదు. కరెంట్ ఏమన్నా 24 గంటలు ఇస్తున్నాడా అంటే అది లేదు. అన్ని పొలాలన్నీ ఎండిపోతున్నాయి, మంచినీళ్ళు తాగడానికి లేదు. ఏ ప్రభుత్వం అండి ఇది? ఎక్కడ ప్రభుత్వం? ప్రజలు చూస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ కంపల్సరీగా బీఆర్ఎస్ పార్టీనే వస్తుంది. బీఆర్ఎస్ పార్టీని ఎవ్వరు ఏం చేయలేరు.